స్వయంభూ వినాయకుడు అంటే మొదటగా గుర్తొచ్చేది కాణిపాకం వినాయక స్వామి. కానీ కాణిపాకం కంటే పురాతనమైన క్షేత్రం మన తూర్పుగోదావరి జిల్లాలో అయినవిల్లి మండలంలో అయినవిల్లి గ్రామంలో ఉంది. అదే అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామి. ఈ క్షేత్రం కాణిపాకం కంటే పురాతనమైందని పురాణాలు చెప్తున్నాయి. సో ఈరోజు నేను అందరికీ అయినవిల్లి గురించి చెప్పాలనుకుంటున్నాను. అందరికీ నమస్కారం. నేను మీ Lalitha. Welcome to my channel passion for singing. ఇది నా ఫస్ట్ డివోషనల్ వ్లాగ్. ఫస్ట్ అంటే మనం ఆదిదేవుడు గణపతితోనే మొదలు పెడతాం కదా. సో ఏ పని చేయాలన్నా, ఏ పూజ చేయాలన్నా ఆ స్వామినే పూజిస్తూ ఉంటాం. మేము ఎక్కువగా డివోషనల్ ట్రిప్స్ ఎక్కువగా వెళ్తూ ఉంటాం. సో నాకు మీ అందరితో నేను వెళ్ళిన ఆలయాలన్నీ చూపించాలనుకుంటున్నాను. అందుకే మొదటిగా గణపతితోనే మొదలు పెడదాం. అది మా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న మా అయినవిల్లి వినాయక స్వామి వారి గురించి చెప్పాలనుకుంటున్నాను.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
రీసెంట్గా మా బాబు అక్షరాభ్యాసం అయినవిల్లిలోనే చేసుకున్నాం. మా బాబు వినాయక నవరాత్రుల్లో పుట్టాడు. అందుకని వాడికి సంబంధించిన అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం అన్నీ ఇక్కడే చేసుకున్నాము. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి అలానే నారికేల ప్రియుడు. ఒక కొబ్బరికాయ కొట్టి కోరిక కోరుకుంటే చాలు భక్తుల కోరికలు నెరవేర్చే స్వామి అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామి.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
కోనసీమ ప్రజలందరికీ చాలా నమ్మకం అయినవిల్లి వినాయక స్వామి అంటే.
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురు
ఈ ఆలయం అయినవిల్లి మండలం అయినవిల్లి గ్రామంలో ఉంది. అమలాపురానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అయినవిల్లి వరసిద్ధి వినాయక స్వామిని స్వయంభూ అని పిలుస్తారు. ఎందుకంటే స్వయంభూ వెలిసారు, స్వయంభూగానే ఇక్కడ వెలిసారు అని చెప్తుంటారు. ఆలయ స్థల పురాణం ప్రకారం ఏమిటంటే రెండు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం ప్రారంభించక ముందు ఈ ఆలయంలో పూజలు జరిపారట. స్వయంభూగా వెలిసిన గణపతి క్షేత్రాల్లో ఇది మొదటిది. అలానే కృతయుగం నాటిదని కూడా పురాణాలు చెప్తున్నాయి.
దైత్యకలక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్రపరిత్రాత్రే గురుపాఖండఖండకాయ
రెండో కథ ఏంటంటే వ్యాస మహర్షి దక్షిణ భారతదేశ యాత్ర ప్రారంభించే సమయంలో ఇక్కడ వినాయకుడిని ప్రతిష్ఠించారని చెప్తారు. అలానే సిద్ధి వినాయక స్వామి ఆలయం కూడా దక్షిణాభిముఖమై ఉంటుంది.
గీతసారాయ గీతతత్వాయ గీతగోప్త్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.
అంతేగాక ఒక నమ్మకం ఈ అయినవిల్లి గ్రామంలో ఏంటంటే దక్షిణ సింహద్వారంతో నిర్మించిన ఇళ్ళకి ఎటువంటి విఘ్నాలు ఉండవని ఇక్కడ ప్రజలు నమ్ముతూ ఉంటారు. దక్షిణ ద్వారం కలిగిన ఇళ్లలో శుభం జరుగుతుందని స్థానికుల నమ్మకం. ఆలయానికి రెండు గోపురాలు ఉన్నాయి.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
దక్షిణ గోపురం ద్వారా మనం వినాయకుని దర్శనం చేసుకోవచ్చు. తూర్పు గోపురం ద్వారా విశ్వేశ్వరుని దర్శనం చేసుకోవచ్చు. అలానే శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామిని దర్శనం చేసుకోవచ్చు.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
ఈ అయినవిల్లి క్షేత్రంలో నిత్యం లక్ష్మీ గణపతి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. నీ మేము అక్షరాభ్యాసం చేయించుకున్న రోజు కూడా లక్ష్మీ గణపతి పూజ జరుగుతుంది. సో అది మీకు చూపిస్తున్నాను. అలానే ప్రతి సంవత్సరం లక్ష పెన్నులతో అభిషేకం చేసి అవి విద్యార్థులకి అందరికీ పంపిణీ చేస్తూ ఉంటారు. అలానే ఇక్కడ నిత్య అన్నదానం ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ప్రజలకి ఇంకా నమ్మకమైంది ఏంటంటే ఒక కొబ్బరికాయ కొట్టి కోరిక కోరుకుని అవి నెరవేరిన తర్వాత వాళ్ళ స్థాయి మేరకు, వాళ్ళ స్తోమత మేరకు పదకొండు కొబ్బరికాయలని, నూట పదకొండు కొబ్బరికాయలని అలా సమర్పించుకుంటూ ఉంటారు స్వామికి. సో అలానే మీకు ఎలాంటి కోరికలు ఉన్నా కూడా మా తూర్పుగోదావరి వచ్చి అయినవిల్లి మండలంలో ఉన్న అయినవిల్లి గ్రామంలో ఉన్న మా వరసిద్ధి వినాయక స్వామిని దర్శించి తరించండి. ఓం గం గణపతే నమః. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఆ వినాయక స్వామివారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలానే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే. ఓం గం గణపతే నమః.